ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు గురు పూర్ణిమ శుభాకాంక్షలు. చాలామంది ఆధ్యాత్మిక భక్తి తత్పరులు అందరూ కూడా గురు పూర్ణిమ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే గురు పూర్ణిమ రోజు నుండి మరలా శ్రావణ పూర్ణిమ వరకు ఈ ముప్పై రోజులను కూడా అనంతమైనటువంటి గురుదేవత యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి పర్వదినాలుగా, శక్తి రోజులుగా భావన చేస్తూ ఉంటారు. ఈ ముప్పై రోజులలో మనం చేసేటటువంటి పూజ, జపం, తపం, హోమం ఏదైనా సరే అమోఘమైనటువంటి సత్ఫలితాలు ఇస్తుందని నమ్ముతూ ఉంటారు. మరి గురు పూర్ణిమ రోజున మనం ముఖ్యంగా ఏం చేయాలి? ముఖ్యంగా ఉద్యోగాలు లేనటువంటి వారు, నాకు ఏదైనా ఉద్యోగం కావాలనుకున్నా, లేదా ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకున్నా, మరియు పిల్లలు మంచిగా చదువుకోవాలనుకున్నా, చెడు స్నేహాలు పట్టకుండా వారి జీవితాన్ని వారు గొప్పగా మార్చుకోవాలని అనుకున్నా, చదువులో మంచిగా రాణించాలనుకున్నా, భార్యాభర్తల మధ్య గొడవలు పూర్తిగా సమసిపోయి గురువు యొక్క అనుగ్రహంతో వారి యొక్క దాంపత్య జీవితం అన్యోన్యంగా మారాలన్నా సరే గురు పూర్ణిమ రోజున ముఖ్యంగా ఆ రోజు మాత్రం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ప్రక్రియ, మీ దగ్గరలో ఎక్కడైనా సరే గురుక్షేత్రంలో, గురుపీఠంలో, గురు సన్నిధిలో ఎక్కడైనా సరే మీరు గురువు పట్ల అసంచలమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండి, నేను ఈ క్షేత్రానికి వెళ్ళడం వల్ల, ఈ గురువును సందర్శించడం వల్ల, ఈ గురువు యొక్క అనుగ్రహంతో నా జీవితం బాగుంటుంది, నా పిల్లలకు అనంతమైనటువంటి విద్యా సంబంధమైన అభివృద్ధి వస్తుంది, నా గృహంలో సమస్యలు పోతాయి, నా కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య, మా ఇద్దరి మధ్య కూడా అన్యోన్యత, ప్రేమ వర్ధిల్లుతుంది, నాకు ఉద్యోగం వస్తుంది అనేటటువంటి సంపూర్ణమైన నమ్మకంతో ఆ క్షేత్రానికి విచ్చేసి ఆ గురువు గారికి ఒక మూడు నిమ్మకాయలు, పసుపు రంగులో ఉన్నటువంటి మూడు నిమ్మకాయలను ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు రంగు వస్త్రంలో మూడు నిమ్మకాయలను ఉంచి అవి ఆ గురువు గారి యొక్క పాదాలకు సమర్పణ చేయాలి. అంటే ఆ గురువు గారి యొక్క పాదాల వద్ద ఉంచాలి. లేదా ఆ గురువు గారి యొక్క చేతులకు ఈ యొక్క నిమ్మకాయలను, ఈ యొక్క వస్త్రాన్ని కూడా అందించి గురువు యొక్క పాదాలకు ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః అంటూ గురువు యొక్క కుడి కాలి పాదానికి మన యొక్క కుడి చేత్తో, గురువు గారి యొక్క ఎడమ కాలి పాదానికి మనకి ఎడమ చేత్తో నమస్కారం, పాద నమస్కారం చేయాలి, సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. అప్పుడు ఆ గురువు గారు మిమ్మల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వాద బలం చేత మీ జీవితంలో, మీ గృహంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి గొడవలు, కష్టాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. పిల్లలైతే కనుక పిల్లలతో స్వయంగా ఆ గురువు గారికి ఈ విధంగా ఈ యొక్క నిమ్మకాయలను అలాగే వస్త్రాన్ని సమర్పణ చేసి పిల్లలతో మీ ఆ గురువు గారికి పాద నమస్కారం చేయించండి. అలాగే ఉద్యోగం లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ రోజు గురువు అనుగ్రహానికి, గురువు కటాక్షానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మరియు మీ యొక్క శక్తి కొలది ఆ రోజున ఈ మంత్రం జపం చేయండి. ఈ మంత్రము ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ. ముప్పై రోజుల పాటు రావి వృక్ష ప్రదక్షిణ చేయండి ఉదయం సమయంలో. శుభం.